Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం, నీ మొర్ర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. యెషయా గ్రంథం 30వ అధ్యాయం 19వ వచనం. ప్రియులారా, మనము ఆరాధిస్తున్న దేవాతి దేవుడు మన మొర్ర విని మన నిశ్చయముగా కరుణించే దేవుడై ఉన్నారు. త్రోవ ప్రక్కన కూర్చుండి ఉన్న ఒక అంధుడు దావీదు కుమారుడా నన్ను కరుణించుమని మొర్రపెట్టగా నిశ్చయముగా అతనిని దేవుడు కరుణించిన సందర్భాన్ని, అతనికి నేత్రములనిచ్చిన సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. అదే రీతిగా దేవాలయములోనికి వచ్చి దేవా పాపినైన నన్ను కరుణించుము అని మర్రపెట్టిన సుంకరిని దేవుడు కరుణించి నీతిమంతునిగా తీర్చి తన ఇంటికి పంపించారు. కనుక దేవునికి మర్ర పెడితే దేవుడు నిశ్చయముగా మనల్ని కరుణించే దేవుడు. మీ కొరకు ప్రార్థించే విజయంలో దేవుడు రాష్ట్రం.